రాత్రి 11 అయినా 12 అయినా పద్మనాభం మండలంలో ఒక విలేజ్లో 2:45కి ఆర్డీఓ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆయన ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ కూడా అందరికీ ఓటు ఇచ్చామే తప్ప నుంచి నువ్వు వెళ్ళు అయిపోయిందని ఎక్కడ చెప్పలేదు. మనం ఇబ్బంది పడ్డామా కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఎక్కువసేపు వెయిట్ చేశామే అని బహుశా ఆ మాత్రం 5 ఏళ్ళలో ఒకరోజు వెయిట్ చేయడం ఎట్లా. సో అది వెయిట్ చేశారు, పెయిన్ అయినా ఆనందంతో వాళ్ళు నిలబడ్డారు. సో అది మాత్రం hats off and kudos to every voter of the district. మీరు గమనిస్తే ఈసారి పోస్టల్ బ్యాలెట్ కాకుండానే జిల్లాలో 70.03% ఓటు నమోదైంది. పోస్టల్ బ్యాలెట్ కలుపుకుంటే 71.5 ఎంతో నమోదవుతుంది. జస్ట్ ఇమాజిన్, సిటీలో 70% రీచ్ కావడం అంటే it's because of your effort, just because of your effort. Of course public ముందుకు వచ్చారు, కానీ పబ్లిక్ ముందుకు రావడానికి, వచ్చిన తర్వాత ఓటు వేయించడానికి, ఆ తర్వాత ప్రాసెస్ అంతకి కారణభూతమైన అందరి ఎంప్లాయీస్ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎంత చెప్పినా నేను ఎన్ని చేసినా కానీ thanks, I mean మీకు again I cannot match the kind of hard work you put in. However, yet to go. Counting is also equally important and counting matters. ఎందుకు చెప్పండి?